Praise the Lord. nijamainswaram ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను మీ ఎడల ప్రేమ చూపుచున్నాను. మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన దేవుడు ఇశ్రాయేలు జనాంగంతో చెప్తున్నారు, నేను మీ మీద ప్రేమను చూపిస్తున్నాను అని. మరి ఇశ్రాయేలు జనాంగము ఆ మాటకు వారు ఎలా అంటున్నారంటే, అయితే ఏమి ఏ విషయంలో నీవు మా ఎడల ప్రేమ చూపితివి అని అడుగుతున్నారు. అసలు అది అడగవలసిన ప్రశ్నేనా? వారి కళ్ళు మూసుకుపోయి వారి హృదయం కొవ్వు పట్టి దేవుని విసర్జించి దేవుని ప్రేమను గుర్తించలేక దేవుని కార్యములను చూసి కూడా ఆయన ప్రేమలో వంకలెత్తుతున్న జనాంగాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియమైన దేవుని వార్లారా, ఇశ్రాయేలు జనాంగం ఎదుట ఆయన ప్రేమను ఎలా చూపించారు? ఆయన శత్రువులు ఎలాగా వారిని లేకుండా చేశారు? వారిని ఎలా చెర నుండి విడిపించారు? వారిని ఎలా విమోచించారు? వారి యొక్క పితరుల యొక్క జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు చేశారు? అలాంటి ప్రేమలో వంకలు చూపిస్తున్నారు. ప్రేమ దేవుని వార్లారా, ఈ లోకపు ప్రేమ శాశ్వతమైనది కాదు, కానీ ఆ ప్రేమ కొరకు మనం ఎంత తప్పిస్తున్నాము? ఆ ప్రేమను కొరకు మనం ఎంత సమయాన్ని వ్యత్యాసిస్తున్నాము? ఏదైనా చేయటానికి ఎలా సిద్ధపడుతున్నాము? మరి శాశ్వతమైన ప్రేమ, ఎల్లలేని ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, త్యాగపూరితమైన ప్రేమ మన దేవుని ప్రేమ. అలాంటి ప్రేమ కొరకు మనం సమయాన్ని వ్యత్యాసిస్తున్నామా? అలాంటి ప్రేమ కొరకు ఏదైనా చేయటానికి సిద్ధపడుతున్నామా? దేవుని ప్రేమ ప్రశ్నార్థంగా కాదు, ఈ సృష్టి అంతటిని చూస్తే ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అర్థమవుతుంది. దానికి మించిన ఇంకా అర్థం కాకపోతే మన దేహ నిర్మాణాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. దానికి మించిన ఈ ప్రేమ అర్థం కాకపోతే ప్రభువుని చేసిన త్యాగమును చూసి మనకు అర్థమవుతుంది. మనల్ని రక్షించుకోవటానికి, మన ప్రేమను దేవుడు పొందుకోవటానికి ఆయన ప్రేమను మన మధ్య చూపించిన ఆ విధానాన్ని బట్టి ఆయన ప్రేమ చూ రుచి చూసిన మనమైతే మరి ఆ ప్రేమను మనము కూడా దేవునికి ఇవ్వాలి అన్న విషయం మనకు అర్థమవుతుంది. ప్రేమ దేవుని వారులారా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు.
అందుకే ఆయన అద్వితీయ కుమారుని మన కోసం త్యాగం చేశారు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు, అందుకే మనల్ని క్షమించారు, నిత్యత్వానికి అర్హులు చేశారు. మరి మనం దేవుని ప్రేమిస్తే ఆయన ఇచ్చిన నిత్యత్వానికి వెళ్ళటానికి ఎంతగా ప్రయాసపడతాం, ఎంత చేస్తాం, ఎంతకు తెగిస్తాం, ఏదైనా చేయడానికి సిద్ధపడతాం. ఏది ఏమైనా సరే అవధులు లేని ప్రేమను పొందుకున్న మనము అదే ప్రేమను దేవుని పట్ల చూపించే వారంగా ఉంటాం. అలా ఉండాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.